Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూవర్స్ ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో నా కామెంట్ రూపంలో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ అయితే పెట్టండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నేను తెలుసుకుంటాను. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక 200 గజాల ప్లాటు 33 ఫీట్ రోడ్కి కార్నర్ ప్లాట్ చూపిద్దామని వచ్చేసాను. అది కూడా జడ్చర్ల మెయిన్ టౌన్లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. జస్ట్ బ్యాక్ సైడ్ మీరు పెద్ద పెద్ద బిల్డింగ్స్ మొత్తం కూడా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఇది మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి. ఇక్కడ మనకి ఏదైతే షెడ్ కనబడుతుందో దీని బ్యాక్ సైడ్ ఉండేది ఇంటర్నేషనల్ స్కూలు. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేస్తుంది. అలానే 1 కిలోమీటర్లో బెంగళూరు హైవేకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఏదైతే మనకు హౌసెస్ కనబడుతున్నాయో ఈ పక్కన నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు జడ్చర్ల రైల్వే స్టేషన్ కూడా వచ్చేస్తుంది. సో అన్ని విధాలుగా ఇక్కడ నుంచి ఎస్ఈజెడ్కి వెళ్ళాలన్నా కానీ మనకు 5 కిలోమీటర్లు, ఇటు side Amar Raja company IT park వెళ్ళాలన్నా 5 కిలోమీటర్లే అనమాట. సో ఇప్పుడు మనం ప్లాట్ అయితే చూద్దాము. మొత్తం మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా నార్త్ సైడ్ రోడ్ అవుతుంది, 33 ఫీట్ రోడ్డు. ఇది మొత్తం కూడా వెస్ట్ సైడు 33 ఫీట్ రోడ్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఏదైతే స్టోన్స్ నాటుకొని ఉన్నాయో క్లియర్గా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ స్టోను, తర్వాత అక్కడ ఆ కార్నర్లో ఒక స్టోన్ ఉంది, తర్వాత ఈ స్టోన్ అనమాట. ఇది మొత్తం కూడా మనకు 200 గజాల ప్లాటు, నార్త్ వెస్ట్ కార్నరు, రెండు సైడ్లో 33 ఫీట్ల రోడ్డు ఉందన్నమాట. తక్కువ బడ్జెట్లో ఉంది, ఇల్లు కట్టుకోవచ్చు, మంచి లొకేషన్లో ఉంది. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.